మహాశివరాత్రి పర్వదినాన స్వామివారి దివ్య కళ్యాణోత్సవం సందర్భంగా శ్రీ మణికంఠ మార్కండేయ సేవా సమితి ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేశారు. పట్టణానికి చెందిన శ్రీ మణికంఠ మార్కండేయ సేవా సమితి ఆధ్వర్యంలో గంగానమ్మపేటలోని పాత శివాలయంగా పిలుచుకునే శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ చేశారు. మహాశివరాత్రి మరుసటి రోజు తెల్లవారుజామున జరిగిన శివ కళ్యాణం సందర్భంగా సోమవారం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఇది తాము చేస్తున్న పదకొండవ వార్షిక అన్నప్రసాద సేవగా నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమంలో జొన్నాదుల శ్రీనివాసరావు, గురుస్వామి, దుర్గాంబ, శివమణికంఠ, మణిసుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
మణికంఠ మార్కండేయ సేవా సమితి ఆధ్వర్యంలో tenali గంగానంపేటలోని పాత శివాలయంలో గత పదకొండు సంవత్సరాలుగా అన్నప్రసాద కార్యక్రమం శివరాత్రి శివ కళ్యాణ నిమిత్తంగా జరుగుతుంది. ఇది పదకొండవ సంవత్సరం. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. వాళ్ళందరికీ రామలింగేశ్వర స్వామి, రామేశ్వర స్వామి కరుణా కటాక్షాలు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది గత పది పదకొండు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం సుమారు మూడు వేల మంది అన్నప్రసాదానికి హాజరయ్యి స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు.